హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు మన కిచెన్లో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకైనా యూజ్ అయ్యేలాగా చాలా చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ జొన్న ఇడ్లీని చూపించబోతున్నానండి. ఈ జొన్న ఇడ్లీ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. అలాగే ఇందులోకి అదిరిపోయే కాంబినేషన్ టమాటా కొబ్బరి చట్నీని చూపించబోతున్నాను. జొన్న ఇడ్లీ తినని వాళ్ళకి ఒక్కసారి ఈ చట్నీతో రుచి చూస్తే చక్కగా తినేస్తారు, అంతా బాగుంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు జొన్నల్ని తీసుకొని ఇందులో నీళ్లు పోసి ఎనిమిది గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలో అరకప్పు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి నీళ్లు పోసి నానపెట్టుకోవాలి. వీటిని రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి వీటి మీద మూత పెట్టుకొని వీటిని విడివిడిగా నానపెట్టుకోవాలి. మనం పిండిని రుబ్బుకునే ఐదు నిమిషాల ముందు ఒక గిన్నెలో పావు కప్పు అటుకుల్ని వేసి రెండు సార్లు కడిగి నీళ్లు పోసి నానపెట్టుకోవాలి. ఈ అటుకులు ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది. ఈ అటుకులను పక్కన పెట్టుకోండి. చూడండి, ఎనిమిది గంటల తర్వాత జొన్నలు మినపప్పు చక్కగా నానిపోయాయి. వీటిని మరొకసారి కడిగి గ్రైండ్ చేసుకోవాలి. వీటిని విడివిడిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు మినపప్పుని వేసుకోవాలి. ఇందులో నానపెట్టుకున్న అటుకుల్ని వేసుకొని ఇందులో కొంచెం కూల్ వాటర్ని పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కూల్ వాటర్ని పోసి గ్రైండ్ చేయడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో జొన్నలు కూడా వేసి కొంచెం కూల్ వాటర్ని పోసుకొని కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చేత్తో ఇలా చెక్ చేస్తే కొంచెం రవ్వ రవ్వగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని కూడా మినపప్పు పిండిలోకి వేసుకోవాలి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పెద్ద గిన్నెలోకి తీసుకుంటే పిండి అనేది బాగా పులిసి బయటకు రాకుండా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలుపుకున్నాక దీని మీద మూత పెట్టి రాత్రంతా పులియబెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి చూడండి చక్కగా పులిసింది. ఇప్పుడు పిండిని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒకసారి రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఒకసారి కడిగి ఈ తడి మీద పిండిని వేసుకోవాలి. మీరు ఇడ్లీ ప్లేట్ మీద నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి పిండిని వేసుకోవచ్చు. ఇలా తడి మీద ఇడ్లీ వేసిన ప్లేట్కి అతుక్కోకుండా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో రెండు కప్పులు నీళ్లు పోసుకొని నీళ్లు మరిగిన తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్ని పెట్టుకోవాలి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ఇడ్లీ ఉడికేలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి దోరగా ఫ్రై చేయాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేశాక అరకప్పు చిన్న ఉల్లిపాయలు, ఇందులోనే ఆరు పచ్చిమిర్చి, ఐదు ఎండుమిరపకాయలు వేసి ఉల్లిపాయలు మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ వేయించుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు మగ్గేంత వరకు వేయించుకున్నాక ఇందులోకి పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి అరకప్పు వేసుకోవాలి.
అలాగే ఒక రెమ్మ కరివేపాకు, పొట్టు తీసిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని మీడియం సైజులో కట్ చేసుకున్న మూడు టమాటాలను వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా మగ్గాక ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసేయాలి. ఇవన్నీ చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో వేసుకున్న కొబ్బరి మిశ్రమం చల్లారిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఉడికించి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి తాలింపు కోసం ఒక స్పూన్ నూనెలో ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి బాగా ఫ్రై చేసి చట్నీలో వేసి కలుపుకోవడమే. చాలా టేస్టీగా ఉండే టమాటా కొబ్బరి చట్నీ రెడీ. చూడండి, ఇడ్లీ కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. స్టవ్ ఆపేసాక మరీ వేడి మీద తీయకూడదు. ఒక రెండు నిమిషాలు ఆగి తీస్తే ఇడ్లీ విరిగిపోకుండా చక్కగా వస్తాయి. చాలా సాఫ్ట్గా ఉండే జొన్న ఇడ్లీలు. అలాగే ఇందులో టమాటా కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. చూడండి ఎలా సాఫ్ట్గా వచ్చాయో. ఇలా అటుకులు వేయడం వల్ల, అలాగే కూల్ వాటర్ని వేసి రుబ్బుకోవడం వల్ల మిక్సీలో వేసుకున్నా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.